R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలోని శివ సాయి వేంకటేశ్వర, సాయి కృష్ణ, తిరుమల, సాయి వేంకటేశ్వర రైస్ మిల్లులను మండల ప్రత్యేక అధికారి జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీనివాస్ రావు తనిఖీ చేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా రైస్ మిల్లులో ఖాళీ స్థలం ఎంత లభ్యత ఉన్నది అనే దానిపై మిల్లువారిగా మిల్లు సామర్థ్యంతో పోల్చి చూడడం జరిగింది. ఈ సందర్భంగా మిల్లు వారితో మాట్లాడుతూ, స్థల లభ్యతను బట్టి వెంటవెంటనే లారీలు ఖాళీ చేసి కొనుగోలు కేంద్రాలు సజావుగా జరగడానికి సహకారం అందించాలని మిల్లు వారిని ఆదేశించారు. అదేవిధంగా బ్రాహ్మణపల్లి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి అక్కడ ఉన్న ధాన్యం నిలువ మరియు కొనుగోలు ప్రక్రియను, జాబ్ ఎంట్రీని తనిఖీ చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీనివాస్ రావుతో పాటు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ మోహన్, ఎ పి ఎం గౌరీశంకర్, సీసీలు దేవి సింగ్, భాగ్య సి ఏలు, పర్వతాలు, పాండు, శైలజ కమిటీ మెంబర్లు లావణ్య, లక్ష్మి పాల్గొన్నారు.